నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. భారతరత్న దివంగత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ భారతదేశంలో నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టారని కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ సీనియర్ నాయకులు మీర్ రిజ్వాన్ పేర్కొన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని చల్లపల్లిలో గల నందమూరి తారక రామారావు పార్కు ఎదుట గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద బుధవారం 34వ వర్ధంతి కార్యక్రమాన్ని రిజ్వాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మీర్ రిజ్వాన్ తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసిన సేవలను కొనియాడారు. రాజకీయాలను హుందాగా నడిపించిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి జగ్గవరపు బాబురావు, బీసీసీఎల్ నాయకులు కొండేటి భాస్కర్ రావు, ఎన్ఎం గంగాధర్రావు, చోడాబత్తిన ఆదినారాయణ, మాతంగి నరసింహారావు, మహమ్మద్ అన్సారీ, చల్లపల్లి వెంకటేశ్వరరావు, కలతోటి సల్మాన్ రాజు, మహమ్మద్ అన్వర్ బాషు, తుంగల చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారు వంశీలైన ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు ఎనలేని కృషి చేసి సాఫ్ట్వేర్ రంగాన్ని ముందుకు నడుపుతున్నారు. అమెరికాలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే దివిసీమలో ఉన్న 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఇంట్లో కూర్చుని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా రాజీవ్ గాంధీ గారి పుణ్యం అంట ఇవాళ సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేశారంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష ఈ విద్య. ఇప్పుడు ఉద్యోగాలు ఉన్నాయి. కనీసం నరేంద్ర మోడీ గారు వస్తున్నాడు వెళ్తున్నాడే కానీ ఈ యువతకి ఉద్యోగాల గురించి మటు ఏమాత్రం ప్రసక్తి ఎత్తతలేదు. అది ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ పత్రికా పరంగా జోహార్ రాజీవ్ గాంధీ గారికి జోహార్.
కార్యక్రమం చేయటానికి మీరా రజ్వాన్ గారి ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో ఈ మండలంలో ఇంత భారీ ఎత్తున నియోజకవర్గంలో ఎక్కడ జరగలేదు కూడాను. ఈ రాజీవ్ గాంధీ గారి కార్యక్రమం చేయటానికి ఆయన 2 రోజులు బట్టి అందరినీ కార్యకర్తలను ప్రోత్సహించి పెట్టారు. రాజీవ్ గాంధీ గారి వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత పార్టీకి వెనకబడిపోతూ వెనకబడిపోతూ వెనకబడిపోయింది. ఇప్పుడు ఇంకా ముందుకెళ్ళాలని ప్రోత్సాహంతో మేము ఇంకా దాన్ని మర్చిపోకుండా మీరా రజ్వాన్ ఆధ్వర్యంలో పార్టీని బలోపేతం చేయాలని కృషి చేస్తున్నాం.
భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి కార్యక్రమం ఈ సందర్భంగా మేము చల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి రాజీవ్ గాంధీ గారికి మరి ఘన నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులందరికీ మా నమస్కారాలు, మా కృతజ్ఞతలు. భారతరత్న రాజీవ్ గాంధీ గారు మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 18 ఏళ్లకే యువకులకి ఓటు హక్కు కల్పించి భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక నూతన అధ్యాయాన్ని ఆయన ఆవిష్కరించారు. అలాగే మరి ఆనాడు ప్రధానమంత్రిగా ఉండగా మరి పాకిస్తాన్తో చర్చలు జరిపే విషయంలో కూడా మరి ఇవాళ ఆ రోజు ప్రతిపక్షాలని ఎంతో హుందాగా ఉన్నతంగా గౌరవించేవాడు. ఆనాడు ప్రధానమంత్రి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వాజ్పేయి గారు 2 సీట్లకి పరిమితం అయినా సరే మరి ఐక్యరాజ్య సమితిలో మరి ఒక చర్చకి విషయానికి వచ్చేపాటికి ప్రతిపక్ష నేతగా మరి వాజ్పేయి గారిని ఆయన్ని పంపించడం ఆయన యొక్క హుందాతనానికి ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారిని కొనియాడుతున్నాం మేము. అట్లాగే మరి IT రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ. మరి ఈనాడు ఎంతోమంది పేదవాళ్ళు, ఉన్నత వర్గాల వాళ్ళు, మరి బడుగు బలహీన వర్గాల వాళ్ళు అందరూ కూడా మరి ఈరోజు ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశ రాజధానులకి, ఇతర రాజధానులకి వెళ్ళి ఇవాళ IT రంగంలో లక్షల రూపాయల వేతనాలతో ఇవాళ జీవనం సాగిస్తున్నారంటే అది గౌరవనీయులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి పుణ్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆయన యొక్క మరణం భారతదేశానికి కానీ, భారత రాజకీయానికి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ తీవ్రమైనటువంటి నష్టం. మరి ఎంతో మరి ఆయన గారు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు, విధి విధానాలు ఈనాడు భారతదేశంలో అమలవుతున్నాయి. మరి ఈనాడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ ప్రతిపక్ష నాయకులన్నా కానీ, మరి ఇతర పార్టీలన్నా కానీ ఎటువంటి గౌరవం మర్యాద కూడా లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఏకఛత్రాధిపత్యంగా ప్రతిపక్షాల వాళ్ళని అణగదొక్కాలి అనే ఆలోచనతో ఎంతసేపు పబ్లిసిటీ కోసం తాపత్రయపడుతున్నారు. మరి ఈ మధ్య మొన్న జరిగినటువంటి మరి యుద్ధంలో కూడా మరి నరేంద్ర మోడీ గారు మరి ఆయన మరి ఎందుకు యుద్ధం ఆపాడో, మరి ఎందుకు యుద్ధం మొదలుపెట్టాడో కూడా ఇవాటికి కూడా అంతు చిక్కని ప్రశ్న వాటికి కూడా. మేము ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, దేశ రక్షణ విషయంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కాడి నుంచి కూడా మరి ఈనాటి కాంగ్రెస్ పార్టీలో మేము ప్రతిపక్షంలో ఉన్నా సరే ఈనాటి వరకు కూడా దేశ రక్షణ విషయంలో ఎటువంటి రాజీ లేకుండా మేము నిర్ణయాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. మరి అలాగే మరి రాజీవ్ గాంధీ గారి మరణం చాలా తీవ్రమైనటువంటి విషాదం నెలకొల్పి ఆ రోజు భారతదేశంలో ఆనాడు ఈరోజు మే 21వ తేదీ అంతర్జాతీయ భారతదేశానికి ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా పాటించాలని చెప్పి ఈ సందర్భంగా ఆనాడు ప్రభుత్వాలు నిర్ణయించినాయి. అలాగే ఇవాళ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా మరి రాజీవ్ గాంధీ గారి ఆశయ సాధన కోసం కృషి చేసి మనం ఆయన గారి అడుగుజాడలో నడిచినప్పుడే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పాటుపడి ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.